సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి చూపించి ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోవడం. ఇంత డబ్బు నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా పంపించిన మీ బిడ్డ మేనిఫెస్టోలో ఎవరైనా కూడా గతంలో చూసిన పరిస్థితులు ఏమిటి అని అంటే, ఎన్నికలప్పుడు మేనిఫెస్టో చెప్తారు, ఎన్నికలప్పుడు రంగురంగుల ఆశలు కల్పిస్తారు, ఆ తర్వాత ఎన్నికలప్పుడు ఎన్నికలు అయిపోయిన వెంటనే చెత్తబుట్టలో వేస్తా ఉన్న సంస్కృతిని మార్చి ఆ మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా, ఆ మేనిఫెస్టోను ఒక బైబిల్గా, ఆ మేనిఫెస్టోను ఒక ఖురాన్గా ఏకంగా భావించి తొంభై తొమ్మిది శాతం వాగ్దానాలు అమలు చేసి చూపించి మనం ఇవాళ ఎన్నికలకు వెళ్తా ఉన్నాము, సిద్ధం సిద్ధం అని చెప్పి యాభై ఎనిమిది నెలల్లో మీరిచ్చిన అధికారంతో, దేవుడు ఆశీస్సులతో గ్రామ గ్రామాన ఇంటింట జగన్ మార్కు జగన్ మార్కు ఏమిటో నాలుగు మాటల్లోనే గుర్తు చేస్తాను. ఇంటింట గ్రామ గ్రామాన ఈ యాభై ఎనిమిది నెలల్లో జగన్ మార్కు ఏమిటో నాలుగు మాటల్లో గుర్తు చేస్తాను. ఇది మన యాభై ఎనిమిది నెలల మన ప్రోగ్రెస్ రిపోర్టు. అంటే మీ జగన్ మీ బిడ్డ గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రాలంటే మీ జగన్ మీ బిడ్డ. గ్రామ గ్రామాన విలేజ్ లో విలేజ్ హెల్త్ క్లినిక్ అంటే మీ జగన్ మీ బిడ్డ. గ్రామ గ్రామాన ఫ్యామిలీ డాక్టర్ అంటే, ఆరోగ్య సురక్ష అంటే మీ జగన్ మీ బిడ్డ. అవ్వ తాతలకు ఇంటికే వచ్చిన మూడు వేల రూపాయల పెన్షన్ అంటే మీ జగన్ మీ.